బాకీ కార్డ్ పేరిట విపక్షాలు యాగి చేస్తుంటే బకాయి వసూలు కోసం తెలంగాణ సర్కార్కు డెడ్ లైన్ విధించాయి ప్రైవేట్ కాలేజీలు. నవంబర్ 1 లోపు నిధులు విడుదల చేయకపోతే నవంబర్ 3 నుండి నిరవధిక బంద్ చేస్తామని ప్రకటించారు.
బకాయిల వసూలు కోసం బందుబాట పట్టాయి ప్రైవేటు కాలేజీలు. నిధులు చెల్లించక నిరవధిక బంద్ చేయాలని ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య జనరల్ బాడీ మీటింగ్లో నిర్ణయించారు. నవంబర్ 1 లోపు 900 కోట్ల రూపాయల Fee Reimbursement బకాయిలు విడుదల చేయాలని, అలాగే మిగతా బకాయిలు ఎప్పుడు చెల్లిస్తారో జీవో విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
1200 కోట్ల రూపాయలలో 300 ఇచ్చారు కాబట్టి 900 కోట్ల రూపాయలు ఇవ్వడము. రెండవది, మిగతా 9000 కోట్ల రూపాయలకి ఏదైతే ఉందో ఒక సిస్టమేటిక్ అప్రోచ్లో మీరు ఒక క్యాలెండర్ ఫిక్స్ చేసి దాని ప్రకారం జూన్ లోపల మొత్తం ఇచ్చేటట్టుగా ఒక జీవో రూపంలో తెలియజేయాలని చెప్పి చేస్తున్నాం. అట్టు చెయ్యని పక్షంలో మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి కళాశాలలన్నీ కూడా 3 నవంబర్ నుంచి బంద్ ఉంటుంది.
తాము బకాయిలు అడిగితే ప్రభుత్వానికి విజిలెన్స్ తనిఖీలు గుర్తుకొస్తున్నాయన్నారు ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య ప్రతినిధులు. తనిఖీల బెదిరింపులకు భయపడేది లేదు, బకాయిలు చెల్లించకపోతే నిరవధిక బంద్ విషయంలో వెనక్కి తగ్గేది లేదని స్పష్టం చేశారు. తమ డిమాండ్లపై ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని ఆశిస్తున్నామన్నారు. అలా జరగని పక్షంలో ఆందోళనలు ఉధృతం చేస్తామన్నారు ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య చైర్మన్ రమేష్ బాబు.
నవంబర్ 10 లోపల 2 లక్షల మంది స్టాఫ్తోని హైదరాబాద్లో మీటింగ్ జరుగుతుంది. 10 లక్షల మంది విద్యార్థులతో కూడా హైదరాబాద్లో మీటింగ్ జరుగుతుంది. అప్పుడైనా కూడా అట్లీస్ట్ ప్రభుత్వానికి వినిపిస్తుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
బంద్ వల్ల విద్యార్థులకు ఎలాంటి నష్టం కలగకుండా చూసుకునే బాధ్యత తమదన్నారు. తమ డిమాండ్లపై హామీ ఇచ్చి చెల్లింపులు చేయకపోతే మాత్రం మార్చి, ఏప్రిల్లో జరిగే ఫైనల్ పరీక్షలను కూడా బాయ్కాట్ చేస్తామని హెచ్చరించింది ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య.